స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి మరియు నగర ప్రముఖులకు, ప్రజలకు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి మనకు స్వేచ్ఛా స్వాతంత్రం ప్రసాదించిన త్యాగమూర్తులకు ఈ సందర్భంగా నమస్సుమాంజలి ఘటిస్తున్నాను. మన దేశ స్వాతంత్రం కోసం పూజ్య బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. మన స్వాతంత్ర సిద్ధికి స్వతంత్ర భారతదేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు, వారందరికీ నా పుష్పాంజలి. స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా పేరిట ఆగస్టు రెండు నుండి పదహైదు వరకు ఘనంగా నిర్వహించుకుంటూ అసేతు హిమాచలం స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్నామని, భావి తరాలకు అదే స్ఫూర్తి కావాలని ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అదే స్ఫూర్తితో నేడు రాష్ట్ర వ్యాప్తంగా కులం, మతం, పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలతో పాటు మరెన్నో అభివృద్ధి ఫలాలను అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నవ్యాంధ్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాజధాని అమరావతి సహా యావత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కృత నిశ్చయంతో కంకణం కట్టుకున్న కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్ర దిన వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం.
జిల్లా సమగ్రాభివృద్ధి, అన్నదాతల మోములలో చిరునవ్వులు నింపేందుకు జిల్లాకు కృష్ణా జలాలు తీసుకుని వచ్చి సాగు, తాగునీటి అవసరాలు తీర్చడంతో సహా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా వారి ముంగిటికే మెరుగైన పాలనను చేర్చి సమగ్రాభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేయాలనే గొప్ప ఆశయాన్ని ఈ స్వాతంత్ర దిన వేదిక సందర్భంగా ప్రకటిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించిన స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కార్యక్రమంను ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని సుమారు రెండు కోట్ల అరవై లక్షల మంది మహిళలు, ఆడపిల్లలు, ట్రాన్స్జెండర్లకు Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express వంటి ఐదు రకాల ఏపీఎస్ఆర్టీసీ బస్సు సర్వీసుల ద్వారా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం. పాలనలో బాధ్యత, జవాబుదారీతనంను పెంచడంలో భాగంగా ప్రజల సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతి సోమవారం జిల్లా, డివిజన్, మండల కేంద్రాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణకు శ్రీకారం చుట్టారు. జిల్లాలో ఇప్పటి వరకు యాభై ఐదు వేల నాలుగు వందల అరవై అర్జీలను సంతృప్తికర రీతిలో పరిష్కరించారు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు దిశగా కృషి చేస్తున్నారు. ఇందుకు మన అందరం పూర్తి సహాయ సహకారాలు అందించి మన చిత్తూరు జిల్లా అభివృద్ధిలో భాగస్వాములవుదాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దీపం రెండు పథకం కింద ప్రతి ఆర్థిక సంవత్సరానికి మూడు ఉచిత ఎల్పీజీ సిలిండర్లు, బీపీఎల్ రైస్ కార్డు కలిగిన కలిగి ఆధార అనుసంధానం చేసుకున్న ఎల్పీజీ వినియోగ వినియోగదారులకు అందించే కార్యక్రమం చేపట్టి విజయవంతంగా అమలు చేస్తున్నది. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి జూలై వరకు మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు మంది ఎల్పీజీ వినియోగదారుల ఖాతాలకు ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షల జమ చేశారు. జిల్లాలోని పదమూడు వందల డెబ్బై ఐదు చౌక దుకాణాల ద్వారా ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి బీపీఎల్ కార్డు కలిగిన కుటుంబాలకు తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల నాణ్యమైన zinc, folic acid, vitamin B twelve పోషకాలు కలిగిన ఫోర్టిఫైడ్ రైస్ ను ప్రతి నెల ఉచితంగా అందిస్తున్నాం. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు మరియు వికలాంగులకు రేషన్ సరుకులు ప్రతి నెల ఇరవై ఆరు నుండి ముప్పై తేదీ లోపు కార్డుదారుని ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నాం. నియోజకవర్గమైన కుప్పంను ఆదర్శ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో భాగంగా స్వర్ణ Kuppam vision twenty twenty nine document ను ఆవిష్కరించారు. కడా ఆధ్వర్యంలో ఏబిఐఎస్ ప్రోటీన్, మదర్ డైరీ వంటి రెండు పరిశ్రమల నిర్మాణం పురోగతిలో ఉన్నాయి. మరో మూడు పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం. ఇంకా పద్నాలుగు పరిశ్రమలు స్థాపన దశలో ఉన్నాయి. ఈ పరిశ్రమల స్థాపన ద్వారా ఆరు వేల పద్దెనిమిది కోట్ల పెట్టుబడులు రావడంతో పాటు దాదాపు అరవై రెండు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నాం. వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంలో భాగంగా ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేసి ఇప్పటి వరకు ఏడు వందల డెబ్బై ఐదు మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేశారు. ఒక కుటుంబం ఒక మహిళా వ్యాపారి కార్యక్రమం కింద నాలుగు వందల యాభై మంది మహిళలు ఎంపిక కాగా అందులో రెండు వందల ఇరవై ఒక మంది వ్యాపారాలు ప్రారంభించారు. యాభై ఒక్క కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు పనులు పూర్తి చేశారు. అన్నా క్యాంటీన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తున్నాం. ఇందులో భాగంగా జిల్లాలో చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, నగరి, కుప్పం పట్టణాల్లో ఒక్కొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల కడుపు నింపుతున్నాం. ప్రభుత్వ దాతల ప్రజల భాగస్వామ్యంతో ప్రవాసాంధ్రులు మరియు సంపన్న కుటుంబాలను స్వచ్ఛందంగా ప్రోత్సహించి పీ ఫోర్ విధానంలో రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ఇరవై శాతం కుటుంబాలకు సహాయం చేసే కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా జిల్లాలో సర్వే ద్వారా నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది నిరుపేదలను, మూడు వేల ఆరు వందల నలభై మంది మార్గదర్శకులతో ప్రత్యేక ప్రత్యక్షంగా దత్తత తీసుకుని వారికి ఆర్థిక ఉద్యోగ అవకాశం కల్పించి Swarnandhra at twenty forty seven ను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తున్నాం. దేశానికి పట్టుకొమ్మలైన గ్రామాల అభివృద్ధికి పల్లె పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. జిల్లాలో పల్లె పండుగ ద్వారా ఇప్పటి వరకు ఎనభై ఐదు కోట్లతో రూపాయలతో పనులు ప్రారంభించి పద్నాలుగు వందల యాభై నాలుగు రోడ్లు పూర్తి కాగా పంతొమ్మిది కోట్ల రూపాయలతో ప్రారంభించిన ముప్పై మూడు బీటీ రోడ్ల పనులు పురోగతిలో ఉన్నాయి. మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలతో ప్రారంభించిన పదిహేడు ప్రహరీ గోడలు పనులు పూర్తి కాగా మరో పదిహేడు పనులు పురోగతిలో ఉన్నాయి. స్వామిత్వ సర్వేలో డ్రోన్ టెక్నాలజీ ద్వారా జిల్లాలోని ఏడు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో డ్రోన్ సర్వే పూర్తి చేశారు. అరవై గ్రామాలలో గ్రౌండ్ ట్రూతింగ్ పనులు పూర్తి చేశారు. అర్హులైన లబ్ధిదారులకు పక్కా గృహముల మంజూరుకు రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణ పథకం కింద ఇంటి స్థలము, ఇల్లు మంజూరు పత్రములు అందిస్తుంది. లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం మొదలు పెట్టుటకు డిఆర్డిఏ మరియు మెప్మా ద్వారా ఒక్కొక్క ఇంటికి పదివేల నుండి ఒక లక్ష రూపాయల వరకు రుణాలు అందిస్తున్నాం. జిల్లాలో డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై మూడు గృహాలు ఒక్కో ఇంటికి ఒక లక్ష ఇరవై వేల రూపాయల విలువతో పదమూడు వందల యాభై కోట్లతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ బిఎల్సి పథకం కింద గృహాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. జిల్లాలో ఒక వెయ్యి ముప్పై కోట్లు ఖర్చు చేసి ఇప్పటి వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా యాభై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఇళ్లు నిర్మాణం పూర్తి చేశారు. ముప్పై నాలుగు లక్షల సిమెంట్ బస్తాలు, ఆరు వందల అరవై మూడు టన్నుల స్టీలు మరియు ఐదు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల యాభై ఐదు టన్నుల ఇసుక లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన కుటుంబాలలోని అర్హులకు వృద్ధాప్య, వితంతు, వికలాంగ, చేనేత, అభయహస్తం, కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, హిజ్రాలకు, మత్స్యకారులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, డప్పు కళాకారులు, చర్మకారులు, దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధిగ్రస్తులు మరియు సైనిక వెల్ఫేర్ పెన్షన్లు అందిస్తున్నాం. జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరం ఇప్పటి వరకు రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు మందికి ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయల పెన్షన్ కింద అందించారు. బ్యాంక్ లింకేజ్ ద్వారా ఈ ఆర్థిక సంవత్సరం ఒక వెయ్యి ఆరు వందల ఒక స్వయం సహాయక సంఘాలకు తొంభై రెండు కోట్ల రూపాయలు శ్రీనిధి కింద పదకొండు వేల ఆరు వందల ఇరవై స్వయం సహాయక సంఘ సభ్యులకు తొంభై ఒక్క కోట్ల రుణ సౌకర్యం మంజూరు చేశారు.